హీరోయిన్ తమన్నా ప్రస్తుతం గాఢమైన ప్రేమలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో పడింది. వీళ్ళిద్దరూ చాలా రోజుల నుంచి డేటింగ్లో ఉన్నారు. వీరిద్దరి వ్యవహారం గురించి బాలీవుడ్ మీడియాలో చాలా కథనాలు వెలువడ్డాయి. రిలేషన్ గురించి వీరిని ప్రశ్నించగా అబ్బెబ్బే అలాంటిదేమీ లేదు, తామిద్దరం కేవలం స్నేహితులమే అంటూ మొదట్లో కలరింగిచ్చారు. విజయవర్మ కుటుంబంలో జరిగిన ఓ ఫంక్షన్లో తమన్నా తళుక్కున మెరిసింది. దీంతో ఇద్దరూ కలిసి ఆ తర్వాత విదేశాలకు వెళ్లారు. ఇక విజయవర్మతో తమన్నా ప్రేమలో ఉందని అందరికీ అర్థమైంది. ఇదే సమయంలో తమ బంధంపై ఈ జంట గత ఏడాది చివర్లో ఓ క్లారిటీ ఇచ్చారు. తమ మధ్య ఉన్న ప్రేమను బయటపెట్టారు. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ ఈ జంట ప్రకటించింది. ఇక పెళ్లికి వేలైంది అనుకుంటున్న తరుణంలో తమన్నా చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారి అభిమానుల గుండెల్లో షాక్ ఇచ్చాయి. ఓ ఈవెంట్ లో పాల్గొన్న తమన్నా పెళ్లిపై షాకింగ్ కామెంట్స్ చేశారు. మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుంటారు అని అడిగిన మీడియా ప్రశ్నలకు ఇప్పట్లో తాను పెళ్లి చేసుకునే ఆలోచన తనకు లేదని అమ్మడు చెప్పుకొచ్చింది. తమన్నా లవర్ విజయ్ వర్మతో పెళ్లి పీటలు ఎక్కుతుంది అని అందరూ భావిస్తున్న సమయంలో ఆ ఆలోచన ఇప్పట్లో లేదని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది తమన్నా. ఇక అదే సమయంలో తమన్నా చేసిన కామెంట్స్ మరిన్ని అనుమానాలకు తెరతీసింది. ఇక తమన్నా తన సోషల్ మీడియాలో ప్రీడి ఫోటోలను తొలగించింది. గతంలో ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు డిలీట్ చేసిన తమన్నా. అయితే వీరిద్దరూ విడిపోయి చాలా కాలమైందని బాలీవుడ్ మీడియా చాలా కథనాలు ప్రసారం చేస్తున్నాయి. తమన్నా విజయవర్మల మధ్య అభిప్రాయ భేదాలు రావడంతోనే వీరిద్దరూ విడిపోయినట్టుగా తెలుస్తుంది. దీంతో తమన్నా ఖాతాలో మరో బ్రేకప్ స్టోరీ చేరిపోయింది బ్రో. గతంలో పలుమార్లు ప్రేమాయణం సాగించిన తమన్నా విజయవర్మను వివాహం చేసుకుంటుందని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా అతనికి కూడా అమ్మడు బ్రేకప్ చెప్పేసింది. దీంతో అమ్మడు ఫ్యాన్స్ అంతా షాక్ గురయ్యారు.